ఆంధ్రప్రదేశ్ వైపు దూసుకొస్తున్న తుఫాను ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, తుఫాను దిత్వా ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్ర తీరాల వద్ద తీరం తాకనుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వచ్చే మూడు రోజుల పాటు తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేసింది. ప్రత్యేకంగా మత్స్యకారులు సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఏపీ రాజధాని అమరావతిలో ప్రపంచ స్థాయి అండర్ గ్రౌండ్ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను వేగంగా రూపుదిద్దుకుంటున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు. భద్రత కోసం హైటెన్షన్ లైన్లు భూగర్భంలో ఏర్పాటు చేస్తున్నామని, అమరావతిని భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా అత్యాధునిక మౌలిక వసతులతో నిర్మిస్తున్నట్లు తెలిపారు. దిత్వా తుఫాను నేపథ్యంలో హోంమంత్రి అనిత సచివాలయంలో సమీక్ష నిర్వహించి ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో మాట్లాడారు. ఇవాళ రేపు పూర్తిగా అలర్ట్ గా ఉండాలని, ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రాణ నష్టం లేకుండా చూడాలని ఆదేశించారు. కంట్రోల్ రూమ్ కాల్స్ కు వెంటనే స్పందించాలని, ప్రమాదకర ప్రాంతాల్లో అదనపు బృందాలను నియమించాలని సూచించారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ప్రశ్నిస్తూ తెలంగాణ అమరవీరుల త్యాగాల కంటే కేసీఆర్ దీక్ష గొప్పదా అని విమర్శలు చేశారు. ఉద్యమ వీరులను దీక్ష దివాస్ లో గుర్తు చేసుకోకపోవడంపై బీఆర్ఎస్ ను నిలదీశారు. కాంగ్రెస్ నాయకులకు పాత్రను గుర్తు చేసి తెలంగాణ సాధనలో కేసీఆర్ అవకాశవాద రాజకీయాలు చేస్తున్నారని, ఉద్యమకారులను పట్టించుకోలేదని ఆరోపించారు. సర్పంచ్ ఎన్నికల్లో కేటీఆర్ సెంటిమెంట్ రాజకీయాలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. పరిశోధన రంగంలో భారత్ వేగంగా ఎదుగుతుందని, ప్రపంచ స్థాయిలో ఏదైనా సాధించే సామర్థ్యం భారత యువతకు ఉందని అన్నారు మోదీ. మహిళల అంధుల క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలిచిన విషయాన్ని ప్రస్తావించారు. Startup India, skill India, digital India సంస్కరణలు వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించగలవని తెలిపారు. అంగారక గ్రహ వాతావరణాన్ని అనుకరించి డ్రోన్లను ఎగురవేయడానికి పూణే విద్యార్థులు చేసిన ప్రయత్నాలు యువత సంకల్పానికి నిదర్శనమని పేర్కొన్నారు. చిరంజీవి నటిస్తున్న మన శంకర ప్రసాద్ గారు సంక్రాంతికి ప్రేక్షకులను అలరించనుందని దర్శకుడు Anil Ravipudi తెలిపారు. ఎన్నేళ్ల తర్వాత చిరంజీవి తిరిగి ఫ్యామిలీ ఎంటర్టైనర్ జానర్ లో కనిపించబోతుండటం ప్రేక్షకులను సర్ప్రైజ్ చేస్తుందని అన్నారు. ఇప్పటికే మీసాల పిల్ల పాట హిట్ అయింది. త్వరలో మరో పాట విడుదల చేయనున్నట్లు Anil Ravipudi తెలిపారు. ఇటీవల జరిగిన ఒక ఈవెంట్ లో మాట్లాడుతూ నటుడు రాజేంద్ర ప్రసాద్ బ్రహ్మానందాన్ని పొరపాటున మకారాలతో సంబోధించి సరిచేసుకున్నారు. అయినప్పటికీ అభిమానులు మండిపడుతున్నారు. అయితే ఆయన కీలక పాత్రలో నటించిన సకుటుంబానం చిత్రం డిసెంబర్ పన్నెండున విడుదల కానుంది. గోవాలోని ఇఫీ వేడుకల్లో రణ్వీర్ సింగ్ కాంతారాలో పంజులూరి దేవత సన్నివేశాలను కామెడీగా అనుకరించిన విధానంపై కన్నడిగులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన చేసిన హావభావాలు అపహాస్యంగా ఉన్నాయని అభిమానులు భావిస్తున్నారు. రణ్వీర్ క్షమాపణలు చెప్పాలంటూ సోషల్ మీడియాలో కామెంట్లు హోరెత్తుతున్నాయి. గాజాలో జరుగుతున్న దాడులను ఖండిస్తూ పాలస్తీనా ప్రజలకు మద్దతుగా నిలబడేందుకు వేలాది మంది నిరసనకారులు లండన్ వీధుల్లోకి భారీగా చేరి శక్తివంతమైన ప్రదర్శనను నిర్వహించారు. కాగా గాజా అధికారుల నుండి ఎలాంటి స్పందన రాలేదు.
గత కొద్ది రోజులుగా శ్రీలంకను వణికిస్తోంది దిత్వా తుఫాను. తీవ్రమైన వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడటంతో మృతుల సంఖ్య పెరిగి శ్రీలంకలో పరిస్థితులు ఆందోళనకరంగా మారాయి. ఈ విపత్తు కారణంగా ఇప్పటి వరకు నూట యాభై మూడు మందికి పైగా మరణించినట్లు శ్రీలంక విపత్తు నిర్వహణ కేంద్రం ప్రకటించింది.